హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆలగడ్డ. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. అదేనండి, ఈరోజు వచ్చేసి ఏంటంటే ఇక్కడ మేము వచ్చేసి ఉన్నాం కదండి మా చెట్లలో తోటకి కావిలికామని చెప్పాం కదా ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ మేము ఎలా ఉంటున్నాం, ఎలా చేస్తున్నాం అనేది కూడా మీకు చూపిస్తున్నాం కదండి. కాకపోతే వచ్చేసి ఇక్కడ మేమైతే ఇక్కడ నుంచి మేము వెళ్ళిపోవాలని అయితే అనుకున్నామండి. ఎందుకంటే మాకైతే ఇక్కడ నీళ్ళు వసతి అనేది అసలు లేదండి. ఆ రోజు వర్షం పడింది కదండి, ఫుల్ వర్షం గాలి పడింది కదా. అక్కడ అప్పటాంచి ఇప్పుడు దాకా మాకైతే నీళ్ళు అయితే ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క కూడా నీళ్ళు లేక చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఇంకా వచ్చేసి అక్కడ చాలా దూరం నుండి మా ఆయన వచ్చేసి నీళ్ళు తీసుకొచ్చి ఏమైనా ఇక్కడ వాళ్ళకు మేము అంటే ఐదు రోజుల దాకా ఉంటే ఇంకా ఇక్కడ వాళ్ళకి అయిపోతుంది, వాళ్ళు డబ్బులు ఇచ్చేదాకా మాకైతే అయిపోతుంది అని మేమైతే ఇక్కడ ఉన్నామండి. ఐదు రోజుల దాకా వానబడి ఐదు రోజులు అవుతుంది, ఐదు ఆరు రోజులు అవుతుంది. కాకపోతే ఒక్క చుక్క కూడా నీళ్ళు లేకుండా ఎలా ఉన్నామో మీరే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మేము అంట్లు అనేది ఎలా పెట్టినట్టు ఎలా ఉండండి, నీళ్ళు వస్తాయేమో ఇంకా వచ్చేసి ఏమైనా మేము అంట్లు తోముకుందాము అని అనుకున్నామండి. ఇంకా వచ్చేసి తినడానికి అన్నం తినడానికి కూడా మాకు లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అంత దారుణంగా ఉన్నాం. చూద్దాం రండి, మీకు బోకులు కూడా ఎలా ఉన్నాయో చూపిస్తారండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉన్నాయి. నీళ్ళు వస్తాయేమో అని చూస్తూనే ఉన్నాయి, కాకపోతే నీళ్ళు రాలే. మమ్మల్ని అయితే పట్టించుకోలేదండి ఈ తోటలో పెట్టిన వాళ్ళైతే. అసలు పట్టించుకోమని మేము నీళ్ళు వదలమని మేమంటే వాళ్ళు వచ్చేసి ఇంకా తోటగాల ఆయనకే చెప్పండి, లేదంటే ఆమెనా మీరన్నా అంటే ఇప్పుడు మనం ఏం చేస్తామండి, మనం ఇక్కడ కాయలు మాత్రమే చేస్తాం కదా. నీళ్ళు కట్టమంటే నీళ్ళు కడతాం, లేదంటే ఇంకొచ్చేసి కాపలు ఉంటాం. కాకపోతే ఇప్పుడు కరెంట్ తీగలు ఒకవేళ పోయింటే వాళ్ళు వేయాలి కానీ మనమే ఎలా వేస్తామండి, మనకు తెలుసునా, మనకు తెలియదు కదా ఇక్కడ ఉన్నట్టు వాళ్ళకి. కాబట్టి మేము ఎంతో వాళ్ళని అడిగినామండి, బంగపోయినాం, కాకపోతే మమ్మల్ని పట్టించుకోలేదు ఫ్రెండ్స్. అందుకని మేము వచ్చేసి మాకు జీతం ఇచ్చినారు కదా, ఆ జీతం దాకా ఉండి పోదాంలే అని ఇంకా మేము వాళ్ళకి రూపాయి అప్పు ఉండకూడదు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి మాకు వాళ్ళ అప్పు ఉండకూడదు కదా, అందుకని అప్పు వాడికి తీరిపోయేంత వరకు ఉండాలని అలాగే ఆరు రోజులు దాకా ఇక్కడ అదేనండి. ఇక్కడికి వచ్చేసి ఆమె నేను చెప్పే కదా ఇక్కడ ఇలా ఉందని, వాళ్ళు పట్టించుకోకుండా ఉండి ఇంకా ఈ తోటలోంచి మేము వెళ్ళిపోవాలనుకున్నామండి. కాకపోతే ఈ నెలంతా ఒక పదిహేను రోజుల తర్వాత తోట కొయ్యాలన్నారు. కాకపోతే మేము ముందైతే వెళ్ళిపోతున్నామండి. మాకైతే చాలా బాధ వేస్తుంది. ఇక్కడ ఒక రెండు నెలల దాకా ఉన్నామండి. కాకపోతే ఇప్పుడు మూడో నెల పడే లోపల మేము వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మాకు ఇక్కడ వసతి అనేది లేదండి. మాకైతే చాలా అంటే చాలా బాధ వేస్తుంది. ఒక పూట అన్నం తిని ఒక పూట అన్నం తినకుండా అయితే ఉన్నామండి. మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ చాలా అంటే చాలా బాధపడి కడుపు కాల్చుకొని మరి ఇక్కడ ఈ తోటలో అయితే మేము కావిలు చేసామండి. కానీ ఇప్పుడు వచ్చేసి మేమైతే వాళ్ళకైతే ఫోన్ చేసి చెప్పామండి, మీరు ఇంకా కావాలంటే ఎవరినైనా పెట్టుకోండి, మాకైతే ఇక్కడ బాగలేదు, మాకు తినడానికి లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా చూడండి, ఇలా బోకులు అంట్లు కడుక్కోవడానికి లేదు, ఎలా ఉండేటివి అలాగే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ మా పిల్లలు కూడా వచ్చినారండి. పిల్లలు వచ్చినప్పుడు కూడా వాళ్ళకు కూడా అన్నం లేకపోతే, మనమన్నా పెద్దవాళ్ళం అన్నం లేకపోతే ఉండగలం కానీ వాళ్ళైతే ఉండలేరు కదా ఫ్రెండ్స్. అందుకని మాకైతే చాలా అంటే చాలా బాధేసి ఇంకా పిల్లల్ని తీసుకువెళ్ళి మా అమ్మల దగ్గర ఊరి దగ్గరికి వెళ్ళి మా అమ్మల దగ్గర అయితే వదిలిపెట్టానండి నేను.
ఇంకా మనమంటే పెద్దోళ్ళమంటే ఎలాగోలా తట్టుకుంటామండి. కాకపోతే ఇక్కడ వచ్చేసి వాళ్ళకి వచ్చేసి పిల్లలకు లేకపోతే నాకైతే కడుపులో చాలా అంటే చాలా బాధ వేసిందండి. ఇంకా ఏడుసంది ఒకటండి. ఆ మూమెంట్లో వచ్చేసి నేను మా ఆయన ఏడుసంది ఒకటి. అంత భయంకరంగా అంత మరి ఇంతలా ఉండాలా మనం ఇక్కడ వచ్చేసి ఏమి ఇంతగా ఉండడం అని మేము కూడా ఆలోచన చేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఒక చోట ఉన్నామంటే మనకు నీళ్ళు లేనిది, ముఖ్యంగా నీళ్ళు లేనిది అసలు ఉండలేమండి. ఒక ముద్ద అన్నం లేనిదన్నా ఉండగలుగుతామేమో కానీ నీళ్ళు లేకపోతే అస్సలు ఉండలేము ఫ్రెండ్స్. అంత దారుణంగా ఉంది ఇక్కడైతే మాకైతే. రండి ఇంక వచ్చేసి మా లోపల మేమే అనుకుంటే మాతో పాటు వచ్చేసి ఇంత బాధపడుతుంటే అవి మళ్ళీ ఎలకలు కూడా మాతో పాటు చాలా అంటే చాలా బాధేస్తుందండి మాకైతే. చూద్దాం రండి, ఎలకలు వచ్చేసి ఇంట్లో ఎలా చేసినవి కూడా అది కూడా చూపిస్తారండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకా వచ్చేసి మా ఇల్లు అయితే ఇదండి. ఇప్పుడైతే ఇక్కడ మేము ఉన్నాం కదా, ఇక్కడ మా చెట్లలో ఉన్నాం కాబట్టి ఇంకా ఇల్లు అయితే ఇలా వేసి పెట్టుకున్నాడు. బాగా నీట్గా మా ఆయన అయితే బాగా చేసినాడు. కాకపోతే ఎలకలు వచ్చేసి చాలా అల్లకల్లంగా చేసేసినాయండి. చాలా అంటే చాలా బాధ వేస్తుంది. మేము ఇలా అన్నం అన్నం ఒక పూట ఉండి ఒక పూట లేకుండా ఇలా ఉండేందుకు కూడా ఇలా అవి ఇలా చేస్తుంటే మాకు కూడా చాలా బాధ వేసింది ఫ్రెండ్స్. ఒకవేళ చూస్తే నవ్వాలనిపిస్తుందా లేదంటే ఏడ్చాలనిపిస్తుందా, అంత దారుణంగా ఉంది. ఇవన్నీ చూపిస్తాం చూడండి. సామానం మొత్తం ఎలా అయిపోయినాయో మొత్తం వచ్చేసి ఇలా అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ చూడండి ఎలా ఎలా దోపి పెట్టిందో. పట్ట అయిపోతే ఇంకా గ్యాస్ అయితే ఇంకేం లేదండి. చూడండి అల్లా కోలం చేసిందండి ఎలక. చూడండి ఇక్కడంతా చూడండి ఫ్రెండ్స్ మొత్తం ఎలా చేసినాయో. లైట్ కూడా మా నాన్న ఇచ్చినాడండి ఇది నాకైతే లైటు. లైట్ చూడండి మొత్తం ఈ ఎలకంతా మట్టి అంతా పోసి పెట్టింది. చూడండి ఇలా చేస్తుంటే ఎంత బాధ ఉంటుందో చెప్పండి. చాలా అంటే చాలా బాధ వేస్తుంది నాకైతే. చూడండి గలాసులు ఎంత మట్టి పోసింది అది. మొత్తం చక్కెర కూడా నాశనం అయిపోయింది. టీ కంచుకుందామని పెట్టుకుంటే చక్కెర కూడా నాశనం అయిపోయిందండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఉప్పు దీంట్లో ఉప్పు నిండా ఉంటే కల్లుప్పు, ఉప్పు అంతా మట్టి మట్టిగా అయిపోయింది చూడండి. ఉప్పు కూడా ఏం లేదు చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను కళ్ళు కూడా ఊహించలేదండి. నాకై మాకే ఇలా జరుగుతుందని నేనైతే అనుకోలేదండి. చాలా బాధ వేస్తుంది నాకైతే. ఇంకా చూడండి మొత్తం నాకు ఏడుస్తుంది ఒకటి కుంకుమ. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడైతే చాలా అంటే చాలా శుద్ధం చేసుకున్నాను నిన్న. నేనంతా బాగా మట్టి అంతా బాగా అనగొట్టి బాగా చేసుకుంటే మళ్ళీ లోడి పెట్టింది చూడండి.
రాత్రిగా లోడేసింది.
అంతా
ఒక నైట్కి.
ఒక్క నైట్కే చూడండి ఎలా చేసిందో, మొత్తం లోడు లోడు పెట్టింది. మేము మీకు చూపించాం కదా మా ఇల్లు ఎలా చేసుకుంటున్నాం అనేది కూడా మీకు చూపించాం కదా. కాకపోతే రోజు రోజు పరిస్థితి వచ్చేసి చాలా అంటే చాలా దారుణంగా ఉందండి. అదైతే అలా చేయడం మేమైతే దాన్ని బాగా మట్టి అంతా బాగా తీసేసి మళ్ళీ మట్టి అంతా బాగా సదరం కొట్టినామండి. మళ్ళీ వచ్చేసి ఉదయం లేచి చూసేదాన్ని. ఏదో చూడండి ఫ్రెండ్స్ ఇలా జరుగుతుంది మాకైతే ఇక్కడ. చాలా అంటే చాలా చూడండి ఎలా మొత్తం మట్టిలో బుడకపోయింది.
గ్యాస్ పొయ్యి అంత అద్దెలే మొత్తం పొడి చేసిందిలే.
సంగడి సంగడి చేసుకుందామని తెడ్డు చూడండి, తెడ్డు కూడా మట్టి మట్టి పాలైంది. గ్యాస్ అంతా మట్టి పాలైపోయింది చూడండి. ఇక్కడ వచ్చేసి అదేనండి మేము చెదులు చెదులు వచ్చేసి కొట్టి ఆమె ఆ రోజు మొత్తం శుభ్రం చేసింటే మళ్ళీ చెదులు ఎక్కుతుంది చూడండి. ఇదిగో కర్ర కర్రకి కర్ర కర్రకి శుద్ధం చేసుకున్నామండి. మళ్ళీ ఇలా చెదులు చెదులు వచ్చేసి చూడండి ఎంత పడిందో, నొస్సంత పడింది పొడి, కర్రల పొడి అంతా పడిపోయిందండి. అవి మొత్తము కర్ర లోపలికి వెళ్ళి అవి వచ్చేసి కుట్టి మొత్తం కొట్టేసి అవేనా ఇలా పొడి పొడి చేసేసి ఇలా రాలుతుందండి పొడి అంతా, కర్ర పొడి అంతా చూడండి ఎలా ఉందో. చేదులు ఆ పక్క ఎలకలు చూసారా ఫ్రెండ్స్, మొత్తం వచ్చేసి
ఓరి మొత్తం కట్టె మొత్తం పట్టిందిలే.
కట్టె మొత్తం పట్టింది చూడండి. నా చీర చూడండి ఎలా అయిపోయిందో. ఇక్కడ చీర చూడండి, ఇదంతా కర్ర పొడి చూడండి. చీర వచ్చేసి నీలిం కలర్ చీర, కాకపోతే చూడండి మొత్తం పొడి పొడి అండి. చూడండి ఎలా ఉందో. ఇంత దారుణంగా ఉంటే ఎలా ఉండాలి ఫ్రెండ్స్ ఇక్కడ మేము వచ్చేసి, ఇంత దారుణంగా ఉంటే మేము ఎలా ఉండాలి ఇక్కడ. అందుకే రండి మేమైతే ఇంకా వచ్చేసి నీళ్ళు లేనందున ఎలాగోలా ఇలా అయితే ఉండగలం ఫ్రెండ్స్. కాకపోతే ఎలకల వల్ల అయినా లేదంటే చెదుల వల్ల అయినా ఉండగలం, కానీ కానీ నీళ్ళు లేకైతే నీళ్ళు లేకైతే మేము ఉండలేకున్నామండి. అందుకే వెళ్ళిపోవాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి మొత్తం ఎలా పట్టినాయో, మొత్తం మట్టే చూడండి ఎలా ఉందో చూడండి. ఇక్కడ చూడండి లోపల ఎలకంతా లోడు లోడు పెట్టింది చూడండి ఫ్రెండ్స్. చేతులు చూడండి ఎలా ఉన్నాయో ఇందో చూడండి. ఇవేనండి మొత్తము కర్ర లోపలికి వెళ్ళి ఇలా బొక్కలు పెట్టేసి అవైనా బాగా పొడంతా రాల్పి అవైనా కర్ర అనేది పుచ్చిపెట్టేట్టుగా త్వరగా చేస్తుందండి ఇది. మేము రెండు నెలలు అవుతుంది కదా ఇక్కడ వేసి, మొత్తం వచ్చేసి ఇలా రెండు నెలలకే ఇలా చేసేసింది చూడండి ఫ్రెండ్స్. మొత్తం దుమ్మేనండి మొత్తం వచ్చేసి ఇంకా పొడి అంతా రాలిపి రాలిపి పెట్టింది. చీరలు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా మొత్తము నాశనం అయిపోతున్నాయండి చూడండి. దుప్పటి మీద కూడా చూడండి, దిండు మీద, రగ్గుల మీద, బొంతల మీద చాలా అంటే చాలా గలీజ్ అయిపోయినాయి ఫ్రెండ్స్. మొత్తం గలీజ్ చేసేసినవి మొత్తం మళ్ళీ రాలుపుకొని ఇంకా నీట్గా పెట్టుకొని ఇలా ఇంటికైతే వెళ్ళిపోవాలనుకుంటున్నామండి మేము.
అసలేం అసలు ఇంట్లో నమ్మే ఆరలే.
నిమ్మారులే అదొకటి, ఎలకలు చూడు పసుపు పొట్లం ఎలా చేసేసినాయో, ఆడొకటి ఆడొకటి వేసేసినాయి ఇవి చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఎలా ఏమో చుట్టుపక్కల లోడేసినాయి.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే నేనైతే బయట పెట్టేసుకున్నాను అండి. దుమ్ములు దుమ్ము మొత్తం వచ్చేసి అదేనండి, చెదురు పట్టినది మొత్తం పొడి వచ్చేసి మొత్తం రాలిపాలండి. మొత్తం మళ్ళీ శుద్ధం చేసుకోవాలి ఇప్పుడు. చూడు లైట్ ఎలా అయిపోయిందో, ఏమంటాడో ఏమో నాన్న కదా.
తిడతాడు.
తిట్టడు మామూలు తిట్టడు పాపం. పొడి చూడండి ఎంత ఉందో, బా మొత్తం చేతులు ఉండేది. చూడండి ఫ్రెండ్స్ చేతులు ఎలా ఉన్నాయో, దో దీన్నే అండి చేతులు అంటారు. చూడండి ఎలా ఉందో. ఈ చేతులు వచ్చేసి పొడి అంతా ఇలా రాలిపోయినాయండి. చూడండి, కర్ర శుద్ధంగా కర్ర గట్టి ఉన్న కర్రను నాశనం చేసే పొడి నాశనం చేసే పురుగులు ఇవేనండి, చెదులు అని అంటారు దీన్ని. చాలా ఘోరంగా ఉంది ఇది. మొత్తం మన సామాను మొత్తం నాశనం చేసిన సునీలే. చూడండి లోపల ఇంకా ఎలా ఉందో, అన్నీ దుప్పట్లు తీసేసినాక చూడండి ఇక్కడ చూడండి ఎంత పెద్దగా వచ్చేసి ఎలా పెట్టిందో. మొత్తం మట్టి అంత కుప్పలు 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 కుప్పలే అండి మొత్తం లోపల ఉండేది, ఇంకేం లేదు చూడండి. మొత్తం ఇక్కడ మేము అనగొట్టి శుభ్రంగా ప్యాడేసి అలికినామండి. కాకపోతే చూడండి ఎలా ఉందో, ఎంత మట్టి ఉందో చూడండి. ఇంత మట్టి ఉండేదే కాదు, బాగా శుద్ధంగా పెట్టుకున్నాం మేము. మొత్తం వచ్చేసి మట్టి మట్టి అయిపోయింది చూడండి. ప్లేట్ చూడండి ఎంత పొడి చూడండి, రాలి రాలి పెట్టినాయి పొడి అంతా ఏం లేవు మొత్తం. ఈ ఎంటలన్నీ శుభ్రం కడుక్కోవాలి మనం, అన్నీ ఇంటికి తీసుకెళ్ళే కడుక్కోవాలండి మేము. ఇంకా ఈ గోతంలో వేసుకొని మొత్తం సామాను మొత్తం ఇంటికి తీసుకెళ్ళి బాగా నేను ఇంకా బాగా నీట్గా కడుక్కోవాలండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇదండి మా పరిస్థితి. ఇలా ఉంది మా పరి మా పరిస్థితి అయితే చాలా అంటే చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్ మా పరిస్థితి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇలా చీరలు అయితే ఇలా ఎందుకు ఉన్నాయి అనుకుంటున్నారా? చూడండి ఇక్కడ బరువు కూడా అవుతుంది కదండి, అది కూడా చూపిస్తాను మీకు. ఇద్దో చూడండి ఇక్కడ కూడా ఎంత బరువు తగులుతుందో పొడి.
చూడండి ఇక్కడ వచ్చేసి ఈ చీర వచ్చేసి మేము ఇక్కడ కట్టినాం కదండి. ఈ చీరలో వచ్చేసి ఎందుకంటే ఈ పొడి అంతా రాలుతుందని మేమైతే ఇలా కట్టామండి చీర పైన. చూడండి ఎంత పొడి ఉందో లోపల,
చాలా పొడి ఉంది, మొత్తం కర్రలదలే.
అంత ఇంత లేదు పొడి. మొత్తం మనం ఆడికి గట్లకు బట్టి ఆడికాడికి ఉంది, లేదంటే మొత్తము మేమంతా లోపల ఉండలేమండి అలా.
చూడండి లోపలైతే ఎంత పొడి ఉందో. ఆ పొడి అనేది ఏంటంటే ఈ కట్లు, ఈ పైన కట్లు అయితే ఉన్నాయి కదండి, ఆ కట్టెల నుంచి పడినది. లోపల పురుగు అయితే కట్టెల లోపలైతే ఉంటుందండి. ఆ పురుగు అనేది ఆ పొడి అంతా కట్ట అంతా లోపల తిన్న తర్వాత ఆ పొడి అయితే అయిపోద్దండి. అట్లా అని ఈ ఇది కూడా ఇరిగిపోయిందండి ఇక్కడ అనేది. అంతకుముందు చెప్పి చూపించాం కదా పోయిన వీడియోలో. ఇక్కడైతే నేనైతే పోట్లు అయితే పెట్టుకున్నాను, కట్టెలు కర్రలు అయితే నాలుగైతే పడినాయి. ఇదిగో ఇరిగింది ఇక్కడ అండి, అక్కడ ఇరిగింది ఆ జాయింట్ దగ్గర, ఆడ ఇదిగో ఇక్కడ వచ్చి ఇక్కడ ఇరిగిందండి. కాబట్టి ఈ రెండు పోట్లు పెట్టినాను నేను. సెదులు చూసారా ఎట్లా పోతుందో, ఈ సెదులు పోయానండి, ఆ కట్టెలు అయితే ఇరిగిపోతున్నది
ఇదిగో పోతా చేతులు
మొత్తం అదే.
మొత్తం అదే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మేము ఎలా ఎలా ఉందో మా పరిస్థితి చూడండి. ఇదో మొత్తం ఇలా పొడి అంతా రాలుతుంది చూడండి. ఇదంతా వచ్చేసి ఈ చీరగా నిప్పడం అంటే మొత్తం పొడేనండి. ఇంకా చూసారు కదా ఎలా రాలుతుందో.
ఎప్పుడన్నా మేలు ఆ చీర కట్టిన తర్వాత, లేదంటే అంతకుముందు అయితే అసలు ఇంట్లో కూర్చొని బువ్వ కూడా తినలే పెట్టేవాళ్ళమి. అసలు ఆ బువ్వలు వండినా కూడా మొత్తం బువ్వ కానీ కూర కానీ అంతా అండి ఈ పొడే ఉండేదండి. అందుకని చీర అయితే కట్టినాం అట్లా ప అట్లా నేరుగా వచ్చి పడకుండా. ఇప్పుడు ఆ చీర కట్టిన వల్ల దాంట్లో అయితే ఆగింది అది. చూసారా ఎంత కిందకున్నదో అక్కడ వరకే
ఇదో చాలా కిందకు ఉంది.
అంతా అదేనండి. ఆ వాళ్ళ కూడా అదేను, ఆ చీరలో కూడా అంతా అదేను. అక్కడైతే రెండు చీరలు కట్టినాను. రెండు చీరలు అంటే అక్కడ గ్యాస్ ఉంది కదండి, గ్యాస్లో అంటే ఇక నా బువ్వ కూర చేయాలి కాబట్టి మొత్తం దాంట్లో పడుతుంది అని ఎందుకని డబ్బులు కట్టినానండి.
ఇక్కడ చూడు నా చేయి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మొత్తం
చూసారా సందే అయితే ఎలా అయిపోయిందో, తలకి కానీ చేతులకి కానీ అంతా పొడేనండి. చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నది ఈ పొడి.
మొత్తం వచ్చేసి నేనైతే తలసానం చేయాలి ఫ్రెండ్స్, అలా ఉంది నా పరిస్థితి. చూడండి ఎలా ఉందో. అంటే ఇంటికి వెళ్ళిన తర్వాత తలసానం చేసి ఇక్కడైతే లేదు, ఇంకా ఇక్కడ నీళ్ళు లేవు ఏం లేవు.
ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత నీకు సలసానం ఇక్కడ ఏడది, ఇక్కడ నీళ్ళే తాగ ఇక్కడ తాగడానికి కష్టంగా ఉంది నీళ్ళకి.
అలా
ఇంక మళ్ళీ అంటే స్నానం అంటే ఇంక మనం ఇంటికి పోవాల్సిందే.
తాడానికి అంటే అసలు చెప్పకూడదు, ఇంకా చాలా అంటే చాలా బాధ అసలు. ముందు తాడానికి బొత్తిగా ఒక చుక్క నీళ్ళు లేవండి అసలు ముందు ఇక్కడ ఈ పొలంలో. మీరు ఎవరన్నా ఇలా తోటలకి తోటకి ఎక్కాలనుకుంటే దయచేసి నేను చెప్పేది ఒకటే ఒకటే ఫ్రెండ్స్, ఎందుకంటే ఎవరన్నా ఇలా తోటకి ఎక్కాలనుకున్న వాళ్ళు మాత్రం మంచి వాళ్ళ చెడ్డోళ్ళ అనేది మనం చూసి ఎక్కాలండి. లేదంటే వచ్చేసి ఒక్క చుక్క నీళ్ళు కాదు కదా, మనం తినడానికి ఆహారం కూడా ఉండదు ఫ్రెండ్స్. మనం మనకే అనుకుంటే మన పిల్లలకు కూడా ఉండదండి. చాలా అంటే చాలా నష్టపోయినామండి మేము ఇక్కడ చేరి. చూడండి మొత్తం ఎలా అయిపోయినామో. ఇంకా వచ్చేసి వానకు వచ్చేసి మొత్తం తడిచిపోయినాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అదే నేను చెప్పే కదా, ఇక్కడ మనం ఎక్కాల వచ్చేసి ఈ చీరగా నిప్పడం అంటే మొత్తం పొడేనండి. ఇంకా చూసారు కదా ఎలా రాలుతుందో.
ఎప్పుడన్నా మేలు ఆ చీర కట్టిన తర్వాత, లేదంటే అంతకుముందు అయితే అసలు ఇంట్లో కూర్చొని బువ్వ కూడా తినలే పెట్టేవాళ్ళమి. అసలు ఆ బువ్వలు వండినా కూడా మొత్తం బువ్వ కానీ కూర కానీ అంతా అండి ఈ పొడే ఉండేదండి. అందుకని చీర అయితే కట్టినాం అట్లా ప అట్లా నేరుగా వచ్చి పడకుండా. ఇప్పుడు ఆ చీర కట్టిన వల్ల దాంట్లో అయితే ఆగింది అది. చూసారా ఎంత కిందకున్నదో అక్కడ వరకే
చాలా కిందకు ఉంది.
అంతా అదేనండి. ఆ వాళ్ళ కూడా అదేను, ఆ చీరలో కూడా అంతా అదేను. అక్కడైతే రెండు చీరలు కట్టినాను. రెండు చీరలు అంటే అక్కడ గ్యాస్ ఉంది కదండి, గ్యాస్లో అంటే ఇక నా బువ్వ కూర చేయాలి కాబట్టి మొత్తం దాంట్లో పడుతుంది అని అందుకని డబ్బులు కట్టినానండి.
ఇక్కడ చూడు నా చేయి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మొత్తం
చూసారా సందే అయితే ఎలా అయిపోయిందో, తలకి కానీ చేతులకి కానీ అంతా పొడేనండి. చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నది ఈ పొడి.
మొత్తం వచ్చేసి నేనైతే తలసానం చేయాలి ఫ్రెండ్స్, అలా ఉంది నా పరిస్థితి. చూడండి ఎలా ఉందో. అంటే ఇంటికి వెళ్ళిన తర్వాత తలసానం చేసి ఇక్కడైతే లేదు, ఇంకా ఇక్కడ నీళ్ళు లేవు ఏం లేవు.
ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత నీకు సలసానం ఇక్కడ ఏడాది ఇక్కడ నీళ్ళు లేవు, తాగ ఇక్కడ తాగడానికి కష్టంగా ఉంది నీళ్ళకి.
అలా
ఇంక మళ్ళీ అంటే స్నానం అంటే ఇంక మనం ఇంటికి పోవాల్సిందే.
తాడానికి అంటే అసలు చెప్పకూడదు, ఇంకా చాలా అంటే చాలా బాధ అసలు. ముందు తాడానికి బొత్తిగా ఒక చుక్క నీళ్ళు లేవండి అసలు ముందు ఇక్కడ ఈ పొలంలో. మీరు ఎవరన్నా ఇలా తోటలకి తోటకి ఎక్కాలనుకుంటే దయచేసి నేను చెప్పేది ఒకటే ఒకటే ఫ్రెండ్స్, ఎందుకంటే ఎవరైనా ఇలా తోటకి ఎక్కాలనుకున్న వాళ్ళు మాత్రం మంచి వాళ్ళ చెడ్డోళ్ళ అనేది మనం చూసి ఎక్కాలండి. లేదంటే వచ్చేసి ఒక్క చుక్క నీళ్ళు కాదు కదా, మనం తినడానికి ఆహారం కూడా ఉండదు ఫ్రెండ్స్. మనం మనకే అనుకుంటే మన పిల్లలకు కూడా ఉండదండి. చాలా అంటే చాలా నష్టపోయినామండి మేము ఇక్కడ చేరి. చూడండి మొత్తం ఎలా అయిపోయినామో. ఇంకా వచ్చేసి వానకు వచ్చేసి మొత్తం తడిచిపోయినాయండి. సరే కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అదే నేను చెప్పే కదా, ఇక్కడ మనం ఎక్కాలంటే మనం చాలా జాగ్రత్తగా మంచి వాళ్ళ దగ్గర అయితే ఎక్కాలండి. లేదంటే ఇలాంటి చోట్ల అయితే దయచేసి మాలాగా మీరు కూడా ఇలా అవ్వకండి. ఎందుకంటే మేము అయిపోయినాం కాబట్టి మీకు చూపిస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఇలా ఉంటారు, ఇలా మనం కూడా ఉంటే ఇక్కడ డబ్బులు వస్తాయి అని అనుకుంటాం. కానీ మేము ఇక్కడ వచ్చేసి నెలకు వచ్చేసి పదివేలకు ఉంటున్నామండి. ఆ పదివేలకు వచ్చేసి కూడా మాకు సతి ఇచ్చి ఇయ్యక అలా అలా చేస్తున్నాడండి ఆయన వచ్చేసి. అది కాక ఇంకా వచ్చేసి ఆ పదివేలు కూడా మాకైతే ఇంకా అందటం లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి మా ఆయన అయితే పట్ట అయితే ఇక్కడ పట్ట కట్టినది పట్ట అంతా తీసి ఏమైనా పెట్టినాడండి. ఇదో మట్టి చూడండి ఎంత కుప్ప కుప్పగా ఏమైనా ఎలక అయితే ఎన్ని ఎలకలు ఉన్నాయో ఏమో అయితే మొత్తానికి అయితే లోడు లోడు పెట్టినాయి. చూడండి ఎంత కుప్ప ఉందో ఇక్కడ అంతా చాలా పెద్ద కుప్ప వేసి పెట్టినాయండి. లోపల ఉన్న మట్టి అంతా బయటికి లాగేసినాయి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇలాంటి వీడియోలు మీకు చూపిస్తూ ఉంటాం, చూస్తున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి దయచేసి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేము మేము ఎలా ఉన్నాము ఇక్కడ ఎలా ఏం చేస్తున్నాం అనేది కూడా మీకు చూ చూపిస్తున్నాం కదండి. ఈ తోటలో ఎక్కిన కాంచి మీకు ప్రతి ఒక్కటి చూపిస్తున్నాం కదా ఫ్రెండ్స్. అదేనండి ఇక్కడ వచ్చేసి మేమైతే ఇంటికైతే వెళ్ళాలనుకుంటున్నామండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రేపైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి వాళ్ళైతే ఏరే వాళ్ళని పెట్టుకుంటామన్నారండి. పెట్టుకుంటారో వాళ్ళు ఏం చేసుకుంటారో మనకైతే తెలియదండి. మేమైతే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇలాంటి వీడియోలు చూస్తూ ఇలాంటి వీడియోలు మీకు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే వచ్చేసి ఇంకా అయితే మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం కాబట్టి మీకు మీకు ఇంకా మంచి మంచి వీడియోలు చేసి చూపిస్తాం చేసి చూపిస్తాం ఫ్రెండ్స్. అలాగే వచ్చేసి ప్లీజ్ అండి, దయచేసి లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం. Please please subscribe. మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.